హలో అండి, నేనైతే నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలైతే నాటేశానండి. నేనైతే వర్మీ కంపోస్ట్, కోకోపీట్ అంటే ఎప్పుడు యూనివర్సల్ సాయిల్ మిక్స్ టైప్లోనే సాయిల్ కలుపుని అయితే పెట్టేసుకున్నాను. మొక్కలు చామంతులు అయితే చాలా బాగా నచ్చినాయి. ఇప్పుడైతే నీళ్ళు పోసుకుంటే కానీ అవి వాలిపోయినట్టున్నవి, ఎనర్జీగా మళ్ళీ చక్కగా నార్మల్గా అవ్వవు. నేనైతే బీరపాదులన్నీ తీసేసానండి. తీసేసి అసలు వాటిని ఏం చేశాను, తర్వాత ప్లాన్ ఏంటి అంతా కూడా మా లాంగ్ వీడియో అయితే పెడతాను. అయితే దీంట్లో బీరపాదు ఉండేది కదా, ఇదైతే తీసేసి దీంట్లో మళ్ళీ కొంచెం ఎరువంతా కలుపుకొని మళ్ళీ మందార మొక్క అయితే నాటాను. దీనికి మళ్ళీ చాలా తక్కువ అమౌంట్లో కలిపాను ఎరువు సరిపోక. సో అంటే అన్ని మొక్కలకి మళ్ళీ ఎరువు ఇవ్వాలి, వీటికి కూడా అలానే ఇస్తాను. ఇక్కడ కూడా అండి ఇదంతా క్లియర్ చేయాలి, చాలా పని ఉంది. మీకైతే చూపిస్తాను అసలు ఎలా ఉందో మొత్తం. ఇదంతా క్లీన్ చేసి మళ్ళీ క్యాబేజ్, కాలీఫ్లవర్, మళ్ళీ అలా కొన్ని కొత్త సీడ్స్ అయితే నారు పోసుకోవాలి. అంతే అండి.